అయ్యో
హాయ్ అండి, ఈరోజు గుడ్ ఫ్రైడే. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఇవాళ స్కూల్ బస్సు రాలేదండి, కాలేజీ బస్సు. పొద్దున్న తీసుకెళ్ళి కాలేజీకి దింపి మళ్ళీ సాయంకాలం తీసుకొస్తా వస్తా పెరుగు రసం తీసుకున్నామండి. బాటిల్ 50 రూపాయలు అంట.
ఇదిగోండి, ఏం చేస్తున్నావు తల్లి?
తీసుకొని ఇంటికి వచ్చాం. మా పిల్ల టీ పెడుతుంది, టీ
టీ తాగుతున్నా.
అంత మంట పెట్టు, పాలు పెట్టావా?
తాగుదామని అహంకార తాగిద్దంట.
జనానికి
మంట తగ్గించు, అంత మంట ఎందుకు?
ఓకేనా?
ఇదిగోండి మా టీ బాబు అయితే చేపల్లో చక్కగా గొడ్డు వేస్తున్నాడు చూడండి.
పెంచు, మళ్ళీ సాయం తగ్గించు. సరే,
యాక్చువల్గా ఎవరు లేరు, మా ఇక్కడే ఉన్నాడు.
ఇదిగో అల్లం టీ.
అల్లం టీ కాస్తున్నా. అల్లం దంచావా?
ఆ,
చాలా కట్టేస్తారు మా గొడ్డే.
టీ పొడి మాత్రం కొంచెమే అని బాగదు.
నా దగ్గర ఏం లేదు, ఫోన్ తప్ప. లండన్కి వెళ్తున్నా, మీకు ఆ పని లేదుగా.
ఇది టీ పొడి వేసింది తాజ్ మహల్.
వాతాజ్ అల్లం కూడా వేసి,
మరిగిన తర్వాత అల్లం, ఇప్పుడు కాదు మరగాలి.
అల్లం టేస్ట్ రావాలంటే ముందే
రండి సంగతి మాట్లాడుకుందాం.
అల్లం వేసిందండి.
అయితే జాబ్ వచ్చింది, శాలరీ చెప్పలేదు కదా. శాలరీ అయితే 18,000 అనమాట.
మరుగుపెట్టాలంటే రావాలి.
బా వెలిగిపోయింది మొత్తం 18,000 అనగానే.
ఓకే, టీ అయిన తర్వాత చూపిస్తాను.
తర్వాత.
ఇదిగోండి టీ రెడీ అయిపోయింది, అల్లం చాయ్. నా కొడుకేనా?
అమ్మకు కూడా. అమ్మ అక్కడ అప్పుడు
చెల్లికి
చెల్లి తాగదంట. మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోద్దు. Like, share, subscribe.
నాకు పెట్టేసేయాలి అమ్మకు.
ఇంటి ముందు రోడ్డు మీద కూర్చుందండి. గాలి బాగా వేస్తుంది సాయంకాలం పూట, అందుకని రోడ్డు మీద కూర్చొని టీ తాగుతున్నారు. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
హాయ్ అండి, ఇది మా అమ్మాయి పొద్దున్న లేసి చిన్న అమ్మాయి బట్టలు తడిపేస్తుంది.
హ్యాపీ శనివారం అండి. ఇవాళ మా చిన్న అమ్మాయి నేను బందర్ వెళ్తున్నామండి. బందర్ ఎలా ఉంటుంది ఏంటి, మా అమ్మాయి ఎప్పుడు బందర్ లేదు, చూపిస్తాను.
బంగారం.
అదేండి బందర్ వెళ్దాం అన్నాం కదా, బందర్ని మచిలీపట్నం అంటారండి. మచిలీపట్నం వెళ్దాం అన్నానని నేను పొద్దున్న లేచేసి నేను బట్టలు ఉతికి వాకిళ్ళు ఊడ్చి అన్నీ రెడీ అయిపోతుందండి. వాళ్ళ సిస్టర్ ఏమో ట్యూషన్కి వెళ్ళిపోయిందండి.
చీర ఎక్కడ వేసా? అక్కడ వేసి టమాటా మొక్కలు దురద పుడుతుందా? టమాటా మొక్కల.
ఏం దెబ్బ?
పెద్ద పిల్ల క్యారేజీ కట్టాలని పొద్దున్న లేసి రైసును పప్పు వండిందండి. క్యారేజీ పెట్టి పంపించేసింది.
రెడ్ అన్నం, ఎందుకండి పప్పు.
హోమియోపతి మందుల కోసం బందర్ వచ్చామండి.
అండి ఇది బందర్ రైల్వే స్టేషను. మా అమ్మాయి ఇప్పుడు చూడలేదు, చూద్దామంటే తీసుకొచ్చాను. దా ఎక్కు ఎక్కి వీడియో తీ. కానీ నీకు చెప్తావా? కంటిన్యూ చేసావా?
ఉమ్.
అంబేద్కర్ బొమ్మగా చూసావా?
ఏది? తలకాయ.
ఇదిగోండి పోర్ట్ రోడ్డు అంటారండి, రైల్వే స్టేషన్ రోడ్డు. ఇప్పుడు రైల్వే స్టేషన్ పట్టాలు కూడా చూపిస్తున్నానండి. అమ్మాయికి, అమ్మాయి ఇప్పుడు చూడలేదు, అమ్మాయికి ప్లస్ మీరు కూడా చూసి లైక్ చేయండి.
రైలు ఉంది, రైలు ఉంది
ఉమ్. చూస్తున్నా.
దూరంలో రైలు కనపడుతుందండి, ఆగి ఉంది. మీకు కనబడుతుందో లేదో చూడండి. అది దూరం ఉంది, అది కనబడుతుంది రైలు.
ఆపేనా?
నేను బందర్ ఎందుకు వచ్చానంటే హోమియోపతి మందు కోసం వచ్చానండి. చెవులో గుయ్యమని సౌండ్ వస్తుందండి. హోమియోపతి ఆయన మందులు తీసుకెళ్దామని. రైట్ సైడ్ వెళ్తే ఈ రోడ్డు వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తామండి
ఇటు వెళ్ళాలా?
ఇది గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్దామన్నా తర్వాత వెళ్దాం.
బందరు.
హోమియోపతి అన్నావుగా.
హోమియోపతి హాస్పిటల్ ఎటు?
స్ట్రైట్ వెళ్తాడంటే కోనేరు సెంటర్కి వెళ్తామండి. కోనేరు సెంటర్ నుంచి రైట్ తీసుకుంటే అక్కడ హోమియోపతి హాస్పిటల్ ఉంటుందండి.
ఆగు. ఇదేమో రేపు ఐదు సినిమా హాల్ అయ్యి, ఆ రెండు సినిమా హాల్.
బాగా చూస్తారండి.
అదిగో రెండు థియేటర్లు. నువ్వు చెప్పు మళ్ళీ వీడియో మేక్ చేసినట్లు.
అంతే.
డిమార్ట్ ఎక్కడా?
ఈ మాట ఎదురుగా
సార్లే. రౌండ్ అటు తిప్పే.
ఉం?
ఇది అటు కూడా
మేము టిఫిన్ చేసామండి.
అటా తెలియదు.
పిల్లలకి ఆకలేస్తుంది. పొద్దున్న నేను ఏం తినలేదు, తినకుండా వచ్చాను, టిఫిన్ చేస్తాను. ఇది రేవతి సెంటర్ అండి. ఇక్కడ 2 థియేటర్లు ఉంటాయండి, రేవతి థియేటర్స్.
నిన్ను తీస్తున్నా.
అందువలన రేవతి సెంటర్ అంటారు.
వెళ్ళిపోదామా? జ్యూస్ షాప్ ఉంటుంది ఇది.
డీమార్ట్కి వెళ్తున్నామండి. మా అమ్మాయి టీ షర్ట్లు
చూసా.
జ్యూస్ జ్యూస్ బట్టల షాప్ ఇక్కడ.
కొనుక్కుంటా ఉంది. అదే డీమార్ట్ ఎప్పుడు చూడలేదు, డీమార్ట్ డీమార్ట్ అంటుంది.
రెండు కదా.
అందుకే డీమార్ట్ తీసుకెళ్ళాను.
ఇది బస్ స్టాండ్. అటు ఉంది ఆటో. ఇది భారత్ బాగుంటుంది ఆపమాగా. ఇది బస్ స్టాండ్ అది. ఇదేమో కారు స్టాండ్. కారు స్టాండ్ అది. కార్లు అంటే మనకు వచ్చి విజయవాడలో అంటే వచ్చి అద్దె ఇక్కడ తీసుకుని దింపుతాడు.
అంతకుముందు నాకు బాగా నడుము నొప్పి వచ్చేదండి. మరి అది కిడ్నీ నొప్పి, నడుము నొప్పి అర్థం కాక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ట్యాబ్లెట్లు ఇచ్చాడండి.
ఎదర సాయిబాబా బొమ్మ, సాయిబాబా బొమ్మ వచ్చింది ఎదర ఆ బోర్డు దగ్గర పెద్ద ఉంటుంది చూడు, అది వస్తుంది కనపడుతుంది చూసావా?
ఒక 6 నెలలు వాడాను, తగ్గిపోయింది. 4 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు చెవిలో గుయ్యమని సౌండ్ వస్తుంటే మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చానండి.
ఇదేమో రైతు బజారు. ఈ ఆటో ఆ ఎదురు ఆటో ఉందనుకో రైతు బజారు అది.
అది జలుబు చేయటం వలన అక్కడ జలుబు గడ్డకట్టిద్దండి, దానివల్ల సౌండ్ వచ్చిందంట గుయ్యమనేది. నేను ట్యాబ్లెట్లు ఇచ్చారు హోమియోపతి.
నువ్వు మాద బాగున్నాయి.
ఇది రైతు బజార్ లోపల
ఇది రైతు బజారు మచిలీపట్నం. కొంచెం ఎదరికెళ్తే సాయిబాబా టెంపుల్ వస్తుందండి. చాలా పెద్ద విగ్రహం ఉంటుంది, చూడండి.
సాయిబాబా.
పాములు ఎట్టారంట.
గుడా? ఆ! చూసా.
గుడి పక్క రోడ్డు తిన్నగా వెళ్తా అంటూ ఇలా కోర్టు ఆవరణ ఉంటుందండి.
చర్చి ఉంది రాస్తున్నారు
హ్మ్.
రైట్ సైడ్ ఏమో పోలీస్ గ్రౌండ్ అండి అది.
కనబడిపోయింది.
రైట్ సైడ్ అటు పక్కన.
షాప్లో చూసావా?
హ్మ్.
అక్కడ గ్రౌండ్, పోలీస్ గ్రౌండ్ అంటారు.
ఆహా!
అక్కడ గ్రౌండ్. Back side
హ్మ్.
వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోకుండా. సబ్స్క్రైబర్స్ ఉంటేనే నాకు తొందరగా మనీ కూడా వస్తుంది. సబ్స్క్రైబర్స్ చేయట్లేదు చాలామంది, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎంకరేజ్ చేయండి. ఇది లక్ష్మీ డైస్ సెంటర్ అండి. ఒక లక్ష్మీ డైస్ అని సినిమా హాల్ ఉండేది, ఇప్పుడు లేదండి. ఇప్పుడు ఈ లెఫ్ట్ తిరిగాం కదండి, స్ట్రైట్ వెళ్ళిపోతే బందర్ బైపాస్ రోడ్డుకి వస్తామండి.
ఇది ఒకటే.
కొంచెం ఎదురుకు వెళ్తే ఇంగ్లీష్ చర్చ్ వస్తుందండి. ఆ ఇంగ్లీష్ చర్చి చుట్టూ సమాధులు ఉంటాయండి. ఆ చర్చ్ ఇంకో విశేషం ఏంటంటే చర్చి లోపల కూడా సమాధులు ఉంటాయి.
ఫోన్ సెంటర్ దగ్గర తావేది
ఏది డీమార్ట్ ఇదే?
మేము వెళ్ళలేదు, మా చిన్ని మా ఆవిడ వెళ్ళి చూసింది.
సమాధానం
ఇక్కడే చదువుకుంది మైనర్ స్కూల్లో 10 వరకు.
సమాధి.
సమాధి, క్రిస్టియన్స్ సమాధి,
ఆమె చెప్పింది, ఈసారి వెళ్ళండి చర్చి లోపల కూడా సమాధులు
శ్మశానం.
ఓన్లీ క్రిస్టియన్.
ఉంటాయి, వెళ్ళి చూసి రండి ఈసారి వెళ్ళినప్పుడు అని చెబుతుందండి.
అదిగో
చూస్తున్నా.
చూడండి చర్చి వస్తుంది, చర్చి పక్కనే డిమార్ట్ కూడా, ఓకేనా?
తిరిగాం కదా మనం, లక్ష్మీ డైస్ సెంటర్ అంటే సమాధి
మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో చూసి.
ఊరు చివరి ఇది.
సబ్స్క్రైబర్స్ అసలు రావట్లేదు, అందుకని అన్నిసార్లు అడుగుతున్నాను.
ఏది సమాధి?
సబ్స్క్రైబ్ మర్చిపోకండి, ఓకేనా?
పిల్ల మధ్య
ఎప్పుడు ఈ సమాధి వాళ్ళు అక్కడ వెళ్తే ఊరు ఉండదు, ఊరు బయట ఊరు ఇది
ఇదిగోండి ఇంగ్లీష్ చర్చ్ అంటారు. ఇవన్నీ సమాధులే. ఇప్పుడు బ్రిటిష్ కాలం నాటి చర్చ్. ఈ లోపల సమాధులు ఉంటాయంట.
సినిమాల సమాధి.
ఈసారి వెళ్ళినప్పుడు చూడాలి లోపలికి వెళ్ళి.
ఓన్లీ క్రిస్టియన్స్.
లోపలికి ఎలాంటి పర్మిషన్ తీసుకోవాలో ఏమో తెలియదు. ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేస్తాను.
ఊర్లో చర్చి కూడా ఉంది, చర్చి అవతల
లోపల కూడా సమాధులు ఉంటాయండి.
డీమార్ట్ సమ్మర్లో పక్కనే డీమార్ట్.
అందుకని వచ్చేసాం డీమార్ట్కి.
ఇదా?
ఇదే కనబడిందా డీమార్ట్?
డీమార్ట్లో వీడియో తీయడం కుదరలేదండి.
ఏది
ఒక వైట్ షర్టు, 2 టీ షర్ట్లు పిల్లలకి, 2
దాని పక్కనే ట్రెండ్స్, ట్రెండ్.
ఆపేనా?
ప్యాంట్లు కొనుక్కున్నామండి.
అందుకు
అవి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
అది కొత్త కట్టాడు, అది మొదలు కట్టాడు డిజిటల్ రిలయన్స్ డిజిటల్.
ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లోపలికి వెళ్ళాలి.
బాయ్.